తీసుకోవాలి. ఇలా మార్జిన్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి మనము ఆర్మ్ రౌండ్ అనేది మార్క్ చేసుకోవాలి. మనకి ఆది బ్లౌజ్ ఏం పని లేదండి, మనం బ్యాక్ పార్ట్ ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా. బ్యాక్ పార్ట్లో నుంచి చంక రౌండ్ కొలుచుకోవాలి. టేప్ అనేది కదలకుండా పట్టుకుని చంక రౌండ్ అయితే కొలుచుకుంటే తొమ్మిది ఇంచులు వచ్చింది, రెండు ఇంచులు ఖర్చు కోసం. ఇప్పుడు ఈ తొమ్మిది ఇంచులను ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి ఈ విధంగా కర్వ్ షేప్ అయితే తీసేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా లైన్ డ్రా చేసుకోండి, మీకు కన్ఫ్యూజింగ్గా ఉంటే ఇక్కడ నుంచి ఇలా. ఓకే, ఇప్పుడు దీన్ని కట్ చేసి చూపిస్తాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చంక దగ్గర కుట్లకి చిన్న కాటు పెట్టుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర చిన్న కాటు పెట్టుకోవాలి. ఈ ఎక్స్ట్రా పీస్ తీసేద్దాము. ఇప్పుడు మనకి ఇక్కడ వరకే ఓన్లీ ఈ రెండు పీసులకే మనకి అతుకు పడుతుంది. ఇక్కడ మనం ఏ అవసరం లేదు కాబట్టి కొంచెం మనకి టైం సేవ్ అవుతుంది అనమాట. ఇది ఓపెన్ చేయాలి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి లోతు తీసుకోవాలి. ఇక్కడ లోతు తీసుకున్న వైపు చిన్న కాటు పెట్టుకుంటే ఇది మనకి ఫ్రంట్ పార్ట్కి అనేసి గుర్తుంటుంది అనమాట. ఓకే, హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి కదా మనకి. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ తీసుకుందాము. ఫ్రంట్ పార్ట్ కోసం ఇలా ఓపెన్స్ అంటే కోరంచులు ఉంటాయి కదా, మన వైపు ఉండాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని ఒక టూ ఇంచెస్ మడుచుకోవాలి. కొలుచుకోండి మీరు, ఒకవేళ తెలియకపోతే జస్ట్ టేప్ పెట్టేసి కొలుచుకొని తీసేయండి. టూ ఇంచెస్ అంటే కొంచెం మడుచుకోవాలి. ఓకే, ఇలా ఈ విధంగా టూ ఇంచెస్ మడుచుకుని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనకి అతుకు పడుతుంది. ఇక్కడ చూసారుగా మనకి ఇట్లా అతుకు పడిద్ది, ఏం పర్వాలేదు వేయొచ్చండి. స్టిచ్చింగ్లో చూపిస్తాను నేను మీకు. ఈ విధంగా వచ్చింది కదా, దీన్ని ఇలాగే ఉంచేసి ఏదన్నా గట్టిది పెట్టుకొని వస్తువు దీని మీద డ్రా చేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఇక్కడ మనకి నెక్ సరిపోయిద్దో లేదా అనేది కూడా చూసుకోవాలండి. ఒక్కసారి చూపిస్తాను నేను మీకు. ఫ్రంట్ పార్ట్ తీసుకోండి, ఆది బ్లౌజ్లో నుంచి ఫ్రంట్ పార్ట్ ఉక్స్ పట్టి వైపు తీసుకోండి. ఇక్కడ నుంచి పెట్టేసి షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడికి, అంటే నాకు ఇక్కడికి వచ్చింది. ఖర్చులకి ఒక హాఫ్ ఇంచు అంటే నాకు సరిపోతుంది ఇక్కడ గీత వరకు. ఓకే, ఒకవేళ చాలేదనుకోండి మీకు కొంచెం కిందికి జరుపుకోండి సరిపోతుంది.
ఇప్పుడు ఇక్కడ వచ్చేసి సేమ్ ఎలా ఉందో అలాగే మార్క్ చేసుకుందాము. బ్యాక్ పార్ట్ ఎలాగుందో అలాగే అన్నమాట. ఇంకా మనం సపరేట్గా దీనికి కొలతలేం కొలవట్లేదు, చాలా బాగా ఈజీగా ఉంటుందండి. కొంచెం మీరు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీకు డౌట్స్ అనేవి క్లియర్ చేస్తాను. ఓకే, ఇప్పుడు ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ తీసేద్దాము. తీసేసిన తర్వాత ఈ నెక్ నేను ఆల్రెడీ మార్క్ చేసుకున్నాను కదా, ఈ మార్క్ చేసుకున్న నెక్ ప్రకారం మనము డ్రా లైన్ డ్రా చేసుకుందాము. ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఈ స్ట్రైట్ లైన్ కూడా దీనిలో కలిపేసేద్దాము. దీనిలోనే మనము రౌండ్ ఆఫ్ తీద్దాము. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఈ టక్స్ పొడవు చూద్దాము. ఆది బ్లౌజ్ తీసుకొని టక్స్ పొడవు ఈ విధంగా వన్ ఇంచ్ టక్స్ ఉంటుంది కదా, ఇక్కడ వన్ ఇంచ్ టక్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఈ కుట్టు దాకా పట్టుకొని చూడాలి. ఈ కుట్టు కరెక్ట్గా గీత దాకా వచ్చింది అంటే మనం లైన్ డ్రా చేసుకున్నాం కదా, అక్కడ దాకా వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి దాని మీద. ఓకే, ఇప్పుడు హాఫ్ ఇంచ్ లైన్ అనేది మనం లైన్ డ్రా చేసుకుందాము. ఇలా లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి మనము టక్స్ ఎలా మార్క్ చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడ నుంచి కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి కొలుచుకుంటే ఎంత ఉంది మనకి, మూడు ఇంచులు ఉంది. మనం ఖర్చుల కోసం ఒక పావు ఇంచు మార్క్ చేద్దాం. మూడు పావు మూడు పావు ఇంచులకి మార్క్ చేసుకున్నాం కదా, ఒక వన్ ఇంచ్ వచ్చేసి ఖర్చుల కోసం, అంటే ఎక్స్ట్రా వేస్తాం కదా మనం వన్ ఇంచ్ టక్స్ దానికోసం. ఇక్కడ ఒక వన్ ఇంచు, ఈ త్రీ ఇంచెస్ అనేది మనకి లోపలికి టక్స్ లాగా వెళ్ళిపోతుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఇక్కడ నుంచి మనము టక్స్ పొడవు వేసుకుందాము. ఆది బ్లౌజ్లో నుంచి కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా అంటే రెండున్నర ఇంచులు ఉందన్నమాట. రెండున్నర ఒక గీత ఉంది నాకు, ఒక గీత ఏముంది రెండున్నర. ఓకే, ఈ విధంగా పెట్టేసుకుంటే వన్ ఇంచ్ టక్స్ మనకు వచ్చేసిందిగా. ఇప్పుడు ఈ టక్స్ చూద్దాము. ఇక్కడ ఒక స్పాట్ ఉంది కదా, ఒక పాయింట్, ఆ పార్ట్ పెట్టేసుకొని ఈ విధంగా కరెక్ట్గా షేప్ బెల్ట్ ఎక్కడికి ఉందో అక్కడికి మార్క్ చేసుకోవాలి. అక్కడికి మార్క్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. ఈ ఈ టక్స్ ఉంది కదా, ఫ్రంట్ టక్స్ వేసుకుంటాం కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ అనమాట. ఇక్కడ నుంచి ఒక రెండున్నర ఇంచులు మార్క్ చేసుకోవాలి. అంటే కింద నుంచి ఇక్కడ నుంచి ఒక రెండున్నర ఇంచులు రెండు ఇంచుల వరకు మార్క్ చేసుకుంటే సరిపోతుంది.
ఈ విధంగా ఇక్కడ వచ్చేసి ఒక రెండు ఇంచులు సరిపోతుందండి, ఎవరికైనా రెండు ఇంచులు సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి మనము చంకలో ఈ విధంగా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇట్లా క్రాస్ మార్క్ చేసి ఒక three and half four inches వరకు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇట్లా లో తీసుకోవాలన్నమాట. ఓకే, ఇక్కడ మనకి కన్ఫామ్గా అతుకుపడుతుంది. దీన్ని ఈ లైన్ని ఇట్లా దీనిలోకి కలిపేసుకోవాలి. ఈ లైన్ని ఈ విధంగా దీంట్లోకి కలిపేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అయితే మనము డ్రా చేసుకున్న ప్రకారం.